Hi friends, welcome to Techmoney Telugu YouTube channel. Friends, ఈరోజు ఒక మంచి కంపెనీని మీకు పరిచయం చేస్తున్నాను. ఇది కొత్త కంపెనీ ఏమీ కాదండి, గత 4 సంవత్సరాల నుంచి చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న కంపెనీ. అలాగే నేను ఇందులో 2 years నుంచి కూడా నేను జర్నీ చేస్తున్నాను. చాలా చక్కగా రన్ అవుతున్న కంపెనీ. ఇప్పటి వరకు ఎటువంటి రిమార్క్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఈ కంపెనీలో ఎవరికీ రాలేదు. చాలా అద్భుతంగా ఈ కంపెనీ రన్ అవుతుంది. ఈ కంపెనీ పేరు వచ్చి Autumn Meadow. Company పేరు వచ్చండి Autumn Meadow. వండర్ఫుల్ కంపెనీ అన్నమాట అండి. ఇన్వెస్ట్మెంట్ కంపెనీ. మన ఇన్వెస్ట్మెంట్కి 100% సెక్యూరిటీ ఉన్న కంపెనీ. చాలా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రన్ అవుతున్న కంపెనీ. ఈ కంపెనీ మీద ఇప్పటివరకు ఎటువంటి గవర్నమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా చాలా రూల్స్ ప్రకారం, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రన్ చేస్తున్న కంపెనీ. కాబట్టి ఈ కంపెనీ గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. business ప్లాన్ ఎలా ఉంటుంది, మనకి ఇన్కమ్ ఎలా ఇస్తుంది ఏంటి అనేది మీరు అందరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. మంచి బిజినెస్ ప్లాను మీకు తెలియజేస్తున్నాను. 100% చాలా గవర్నమెంట్ రూల్ ప్రకారం జెన్యూన్గా నమ్మకమైన ట్రస్టెడ్ కంపెనీ అన్నమాట అండి. డైలీ నేను విత్డ్రాల్లో గ్రూపులో పెడుతున్నాను. అలాగే ఈ గ్రూప్లో డిస్క్రిప్షన్లో ఉన్న గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఎనీ అప్డేట్ ఆ గ్రూప్లో మీ వరకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? కంపెనీ పేరు వచ్చి Autumn Meadow. ఈ కంపెనీలో ఎలా బిజినెస్ ఏ విధంగా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. గ్రూప్లో జాయిన్ అయితే PDF ఉంటుందండి. దాని యొక్క ఇంట్రడక్షన్ అంతా కూడా మీరు చదువుకోవచ్చు. ఈ వీడియోలో ఇవన్నీ చదవడం అంటే లెంత్ అయిపోద్ది కాబట్టి నేను అబౌట్ హజ్ ఏమి చదవడం లేదు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ని వీళ్ళు ఎన్ని విధాలుగా వీళ్ళు వ్యాపారాల్లో పెడతారంటే, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు, హాస్పిటల్ మీద ఇన్వెస్ట్ చేస్తారు, అలాగే రియల్ ఎస్టేట్ మీద ఇన్వెస్ట్ చేస్తారు, షేర్ మార్కెట్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. ఈ మధ్య ఇంకా ఈ పీడిఎఫ్లో లేని కొన్ని వ్యాపారాల్లో కూడా వీళ్ళు ఇన్వెస్ట్మెంట్లు చేసి మంచి లాభాలు ఆర్జిస్తున్నారండి. కంపెనీ అయితే ఆ విషయంలో చాలా టాప్గా ఉంది. ఏమండి, తర్వాత ఇంకొక విషయం ఏమంటే, ఈ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ఇందులో ఇన్వెస్ట్మెంట్ ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎంత వస్తుంది అనేది ఇక్కడ ప్రధానం. అందులో చూడండి, ఒక 1000 రూపాయలు ఇన్వెస్ట్ చేసామనుకోండి, 500 days వస్తుంది. డైలీ 4 రూపీస్ చొప్పున 2000 వరకు వస్తుంది. అంటే 2x వస్తుందండి. అంటే 1000కి 1000 2000 వస్తుంది మీకు. 2000 ఇన్వెస్ట్ చేస్తే డైలీ 8 రూపాయలు చొప్పున 500 రోజులు వస్తుంది, 4000 వస్తుంది. 5000 చేస్తే డైలీ 20 చొప్పున 500 డేస్కి 10,000 వస్తుంది. ఈ విధంగా 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేశారనుకోండి, రోజుకి 400 చొప్పున 500 రోజులు వస్తుంది, 2 లక్షలు వస్తుంది. అలాగే 10 లక్షలు చేస్తే 20 లక్షలు వస్తుంది, 20 లక్షలు చేస్తే 40 లక్షలు వస్తుంది. ఈ విధంగా మీరు పెట్టిన 1000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎంతైతే పెడుతున్నారో దానికి డబుల్ వస్తుంది అనమాట అండి. ఇందులో అడ్వాంటేజ్ ఇది, డైలీ మనకి వ్యాలెట్కి యాడ్ అవుతూ ఉంటుంది అనమాట. తర్వాత ఇందులో ఇంకోటి ప్రధానమైనది ఏంటంటే రెఫరల్ అండి. అంటే డైలీ లెవెల్ ఇన్కమ్ డైలీ వస్తుంది ఇది. ఎవరన్నా ఇప్పుడు మీ కింద ఎవరన్నా ఒక 1000 రూపాయలు పెట్టి జాయిన్ అయ్యారనుకోండి, ఫస్ట్ లెవెల్ కాబట్టి వాళ్ళు 30% అంటే మీకు 60 పైసలు వస్తుంది. ఎన్నాళ్ళు వస్తుంది? 500 రోజులు వస్తుంది. అలాగే వాళ్ళ కింద ఎవరన్నా జాయిన్ అయ్యారనుకోండి, వాళ్ళు మీకు సెకండ్ లెవెల్ అవుతారు కాబట్టి 20% అంటే 40 పైసా, 1000 రూపాయలకి 40 పైసలు, 500 రోజులు వస్తుంది. అలాగే వాళ్ళ కింద ఇంకొకరు జాయిన్ అవుతే మీకు థర్డ్ లెవెల్ అవుతారు కాబట్టి 10% అంటే 20 పైసా, 20 పైసలు వస్తుంది, 500 days వస్తుంది. అలాగా 3 లెవెల్స్ ఉంటాయండి. First level 30%, second level 20%, third level 10%. ఈ విధంగా 3 లెవెల్స్ నుంచి మనకి ఇన్కమ్ వస్తుంది అన్నమాట. ఇందులో అది అడ్వాంటేజ్, చాలా గొప్ప విషయం అనమాట ఇది. అలాగా మీరు తీసుకునే ప్యాకేజీని బట్టి ఆ పర్సంటేజ్లు మీకు వస్తూ ఉంటాయి. ఇందులో ఇంకోటి ఏంటంటే, ఇందులో వచ్చే రిఫరల్ ఇన్కము, మీకు సెల్ఫ్గా వచ్చే సెల్ఫ్ ఇన్కము, ఇవన్నీ కలిపి 2x double వస్తుందండి అంటే కాదండి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మీరు 10,000 పెట్టారు, 10,000కి 20,000 వచ్చేస్తుంది, మీరు పెట్టిన పెట్టుబడికి డబుల్ వచ్చేస్తుంది. అలాగే ఎవరన్నా మీకు ఎంత 10,000 పెట్టారనుకోండి, ఆ 10,000కి డైలీ 6 రూపాయలు చొప్పున 500 రోజులు అంటే 3,000 రూపాయలు, 3,000 వచ్చేస్తుంది. అది వేరు, ఇది వేరు. అందులో ఇది కలపడం, మొత్తం డబుల్ చేయడం అదేం ఉండదండి. ఏది కదే సెపరేట్గా 500 days మీకు వస్తుందన్నమాట. ఇందులో అది అడ్వాంటేజు. ఇందులో ఇంకొక టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే, మినిమం విత్డ్రా 500 అండి. అంటే 500 ఉంటే మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు. విత్డ్రా పెట్టుకున్న 1 or 2 అవర్స్లో మీకు అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. అంటే ఇక్కడ 24 గంటలని ఇచ్చారు కాబట్టి కానీ
త్వరగానే మీకు క్రెడిట్ అయిపోతుంది.
ఈ కంపెనీలో మరొక అడ్వాంటేజ్ ఏంటంటే అడ్మిన్ ఛార్జెస్ 0% అండి. అంటే టీడీఎస్ ఏమీ ఇందులో కట్ అవ్వదు, కంపెనీయే టీడీఎస్ గవర్నమెంట్ కట్టుకుంటుంది. అంటే ఎగ్జాంపుల్కి మీరు 500 విత్డ్రా పెట్టారనుకోండి, 500 పడిపోతుంది. వేరే కంపెనీలో అయితే 500 పెడితే 10% 50 రూపీస్ కట్ అయ్యో, 15% కట్ అయ్యో, 20% ఇలాగ వాళ్ళు టీడీఎస్ కట్ చేసుకుని మిగతా అమౌంట్ ఇస్తారు. అయితే Autumn Meadow కంపెనీలో 0% అడ్మిన్ అండ్ టీడీఎస్ ఛార్జెస్ ఉంటాయండి, ఏమీ పడవు. మీరు 500 విత్డ్రా పెడితే 500 పడిపోతాయి. తర్వాత ఇందులో ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే వ్యాలెట్ టు వ్యాలెట్ ట్రాన్స్ఫర్ చేసుకుని కూడా మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు. అంటే ఒక వ్యాలెట్లో 500 ఉంది, ఇంకో వ్యాలెట్లో ఒక 300 ఉంది, అంటే ఇంకొక ఐడిలో ఆ 300 500 కలుపుకుని 800 మీకు విత్డ్రా పెట్టుకుంటే మీకు విత్డ్రా 800 విత్డ్రా పడుతుంది తప్ప 0 ఛార్జెస్ అనమాట అండి. 1 రూపీ కూడా మీకు ట్యాక్స్ ఇందులో కట్ అవ్వదు. ఈ విధంగా చాలా అద్భుతమైనటువంటి కంపెనీ అండి ఇది. మరిన్ని వివరాల కోసం మన గ్రూపులో డిస్క్రిప్షన్లో గ్రూప్ ఇచ్చాను, గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే అందులో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా friends, thank you, thank you very much.